Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
పెద్ద సినిమా ఈ చక్రి చక్రి సాంగ్ చూస్తుంటే ఎలా ఉందంటే నిజంగా ఈ పాటకే ఈ పాటకే ఫస్ట్ రోజే వెయ్యి కోట్లు అయితే ఇంకా ఈ పాటకే చక్రి చక్రి పాటకే చూడండి మీరు కావాలంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఎక్కడ చూసినా కూడా విపరీతంగా ఈ పాట అందరూ వేస్తున్నారు. ఏంది డ్యాన్స్ చేస్తున్నారు అందరూ, అందరూ బీడి పెట్టుకుంటారు అందరూ చక్రి చక్రి ఇట్లా టేం టేం టేం. అబ్బా అబ్బా ఏంది భయ్యా ఇదే బా, అందరూ ఎవరు పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, ముతకోళ్ళు అందరూ చేస్తున్నారు ఇది. అంటే ఏమని అర్థం, తెలుగు సినిమా ఫీల్డ్ మారుతుంది, తెలుగు సినిమా ఫీల్డ్ డెవలప్మెంట్ అవుతుంది, తెలుగు సినిమా ఫీల్డ్ ఎక్కడి నుంచి అక్కడ పోతుంది ఎక్కడకు, దీని అంత కారణం అదనమాట. అంతే ఒక స్టెప్పే, ఆ ఒక్క బీడే పెట్టుకుని టైం లాస్ట్ పెట్టి పెట్టి ఇట్లా ఇట్లా అంటే ఇదంతా ఏంటంటే కారణం ఏంటంటే తెలుగు సినిమా ఫీల్డ్ మారుతుంది కాబట్టి మనం కూడా మారాలి మనం.
బ్రో పెద్ద సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్ చేస్తా?
అంతేగాని అదే చెప్పాను కదా, పదివేల కోట్లు దాటి లక్ష పోయే ప్రమాదం ఉంది.
ఏమో నువ్వు లక్ష కోట్లు ఏమో సినిమాలన్నీ పడుకుంటున్నాయి అంటున్నా.
అంటే ప్రమాదం అని కాదు, అది చెప్పింది అదే వస్తాను వస్తాను ఆడికి వస్తాను, అదే నీ మైండ్ మారాలి. అదే మైండ్ మారకుండా ఎవరు ఏమన్నారనే కరెక్ట్ కాదు అది.
కుమార్ అనగానే ఆ మాట వచ్చేస్తుంది అట్లా అందుకని.
రామ్ చరణ్ నిన్ను కనిపిస్తే కొడతా అంటున్నాడు.
ఆ కాదు కాదు, నేను రామ్ చరణ్ అన్నకి అల్లు అర్జున్ అన్న నేను తెలుగు సినిమా పెట్టుకు బానిస అయిపోయినా. తెలుగులో ఎవరన్నా వచ్చి సినిమా తీస్తే ఆదరిస్తాం, అభిమానిస్తాం.
మరి కరెక్ట్ కలెక్షన్ చెప్పు, నువ్వు లక్ష కోట్లు
అన్నా
ఆ పక్క రాష్ట్రం నుంచి కూడా తీస్తే మొన్నటి మొన్న కాంతారా ఆ సినిమా పక్క రాష్ట్రం, ఈ భాష కాదు అయినా అయినా కూడా ఆదరించాలి అందరం.
అంటున్నావు, ఆ రూపాయి రావట్లా.
అన్నా ఈ సాంగ్ అన్నా ఈ సాంగ్ లో హీరోయిన్ ఎలా ఉంది?
మేము చూడకుండా ఆ సినిమా హిట్ అయిందా? అబ్బా భయ్యా హీరోయిన్ అయితే అబ్బా శ్రీదేవి కూతురు అబ్బా ఏముంది భయ్యా అంటే ఆ సినిమా ఏది జగదేక వీరుడు అతిలోక సుందరిలో చిరంజీవి శ్రీదేవి చేస్తే ఎట్టుందో ఇప్పుడు కూడా అట్టే ఉందన్నమాట. అంటే కాలం మారింది అప్పటికిప్పటికి, అంటే ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు బ్యాక్ పోవాలట. అంటే అప్పుడు చూసినట్టు ఇప్పుడు ఇప్పుడు అన్నమాట సేమ్ అట్టే ఉంది. అంటే వాళ్ళే వాళ్ళు. ఇప్పుడు చిరంజీవి గారు అబ్బాయి అతను ఎవరు రామ్ చరణ్ గారు, శ్రీదేవి కూతురు ఎవరు జాన్వి. కాబట్టి ఇదంతా ఏంటంటే తరాలు మారుతున్నాయి, టెక్నాలజీ మారుతుంది, మనం కూడా మారాం. ఇప్పుడు ఎవరు, ఇప్పుడు మా నాయన ఎవరు ఫ్యాను? చిరంజీవి ఫ్యాను. నేనెవరు ఫ్యానా? రామ్ చరణ్ ఫ్యాను.
నిజంగా
రేపు ఎవరన్నా పిల్లలు వస్తే వాళ్ళు వాళ్ళ ఫ్యాను. కాబట్టి ఇదంతా ఏంటంటే తరం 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 మారుకుంటూ వస్తుంది కాబట్టి సినిమాలు కూడా మారుతూ పోతున్నాయి. కాబట్టి తెలుగు సినిమా బతికించండి అయ్యా, తెలుగు సినిమా ఫీల్డ్ బతికించండి.
మరి సాంగ్ ట్రోల్ చేస్తున్నారుగా, సాంగ్ ట్రోల్ చేస్తున్నారుగా బాత్రూమ్ లో కూర్చున్నట్టుందని.
అదే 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 ట్రోల్ చేస్తుంటారు. ట్రోల్ చేసినా కూడా అదొక అదొక ప్లస్ పాయింట్. ఇది ఎందుకు చెప్తా వినండి, ట్రోల్ చేయడం ప్లస్ పాయింట్ అని దేనికి చెప్తా వినండి. ట్రోల్ చేయడం వల్ల ఏమవుద్ది, పదే పదే ఆ వీడియో స్క్రోల్ అవుద్ది. అప్పుడు ఏమవుద్ది ఏమవుద్ది అప్పుడు ఆ కాదా ఫ్లాప్ కాదా హిట్ అవుతుంది.
గేమ్ చేంజర్ లాగా ఫ్లాప్ అవుతుంది.
దేనికి అంటే ఈ సినిమాలో ఏదో ఉంది, ఈ సినిమా చూడాలని జనాలందరూ పోతారు, పోయి చూస్తారు. అప్పుడు ఏమవుతుంది, సినిమా ఎట్టను కూడా డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే ట్రోల్ చేయడం టెక్నాలజీ మన కూడా ఇవన్నీ ప్లస్ పాయింట్. కాబట్టి ఖచ్చితంగా పెద్ద సినిమా ఇండస్ట్రీ హిట్ అవుతుంది ఈ సంవత్సరం. ఈ రెండు వేల ఇరవై సంవత్సరాలకు అదే ఈ సినిమాని ఒక పెద్ద ఇండస్ట్రీ హిట్ అంతే. ఒకవేళ రెండు వేల ఇరవై ఆరులో వచ్చిందంటే దాన్ని కొట్టే సినిమా.
ఒక మొక్కలో చెప్పు, నీ నోటిలోంచే చెప్పు, పెద్ద సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
కరెక్ట్ చెప్పాలి ఈ
నీ నీ నోట్లోంచే స్టార్టింగ్ నుంచి చెప్పు.
చెప్పు ఇప్పుడే ఇక.
డెబ్బై వేల కోట్లు.
పెద్ది సినిమా నుంచి రామ్ చరణ్ గారిది చికిరి చికిరి సాంగ్ వచ్చింది కదా, సో అది ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని సినిమాల్లో కన్నా fastest fifty million cross song అని కూడా అంటున్నారు.
ఉమ్.
సో కొంతమంది ట్రోలింగ్ కూడా చేస్తున్నారు, ఆ లాంగ్వేజ్ ఏంటయ్యా బాబు తిక్క నీ అక్క బొక్క అని చెప్పేసి అని చెప్పేసి ట్రోల్ చేస్తున్నారు.
ఉమ్. అదే. ఆ.
సో దానికి మీరు ఏం చెప్తారు, కరెక్టే అంటారా?
ఇప్పుడు వాస్తవంగా ఒక అద్భుతమైన సాంగ్ వచ్చినప్పుడు కొంతమంది నీచులు, దుర్మార్గులు, దుష్టులు ఉంటారు.
ఉమ్.
దిష్టి తీసుకునేటటువంటి వ్యక్తులు.
ఉమ్.
అలాంటి వ్యక్తులు ట్రోల్ చేయాలి, చేయకపోతే ఎట్లా?
ఉమ్. అంటే వాళ్ళు చేస్తేనే ఇంకా బూస్టప్ వస్తా అంటారా?
కాబట్టి ఆ సాంగ్ ఎంత హిట్ అయింది, ఎంత బాగుంది.
ఉమ్.
రామ్ చరణ్ సాంగ్స్ అన్ని ఒక అద్భుతమైన ఉంది కాబట్టి చాలామంది దుర్మార్గులు ఏడుస్తున్నట్టున్నారు.
ఉమ్. సార్ ఇప్పుడు భాష కానీ ఇట్లాంటి లిరిక్స్ ఉన్నప్పుడు
అది ఏమనిపించదు, ఎందుకంటే నాకు కావాల్సింది ఆహ్లాదం, ఆనందం.
ఓకే
ఇప్పుడు ఎన్నో రకాల పాటలు వస్తుంటాయి, ఎన్నో రకాల మ్యూజిక్ వింటూ ఉంటాం.
ఉమ్.
కానీ ఏఆర్ రెహమాన్ గారు కదా, అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
అవును. ఉమ్.
అక్క బొక్క కాదు, ఏదో ఉంటుంది దాని ఎక్క, నాకైతే తెలుసు కానీ దాని లెక్కే వేరుగా ఉంటుంది.
ఉమ్. <laughs> ఆ.
కాబట్టి ఖచ్చితంగా రామ్ చరణ్ గారు ఈ సినిమా ఓ సంచేషనల్ సినిమా పెద్ది.
ఉమ్. ఉమ్.
బుచ్చిబాబు ఓ పాన్ ఇండియా డైరెక్టర్ కాబోతున్నాడు.
ఉమ్.
ఖచ్చితంగా అతను కథ తయారు చేసుకునే విధానం చాలా బాగుంటుంది బా, కొంచెం దగ్గరగా చూస్తుంటాం కాబట్టి మేము.
ఉమ్. ఉమ్.
ఆయన చాలా కథ తయారు చేసుకునే విధానం,
ఉమ్.
ఆయన ఏ సినిమా చేసినా ఏదో భయం, ఒక అద్భుతమైన ట్విస్ట్ ఉంటుంది.
ఉమ్.
ఆ ట్విస్ట్లో ఆ సినిమా ఎక్కడికో పోతుంది, అద్భుతమైన విజయాన్ని సాధిస్తుంది.
ఉమ్.
చరిత్రలో సినీ చరిత్ర జీవితంలో అనాలి, రామ్ చరణ్ సినీ జీవితంలో ఈ సినిమా ఒక అద్భుతమైన సూపర్ డూపర్ హిట్గా నిలవ.
ఉమ్.
బాగుంది సాంగ్ అయితే ఉంది.
ఉమ్.
ఆయన ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ అండ్ దేవిశ్రీ ప్రసాద్ గారు బాగా సాంగ్ వల్ల హిట్ అయితే బుచ్చిబాబు మీద హోప్స్ ఉన్నాయి.
అవును. ఉమ్.
ఇప్పుడు ఇంకా ఇంకా ఉంది.
ఉమ్. ఉమ్.
అందులో ఉన్న స్టెప్ అయితే ఉంది, అది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
ఉమ్.
అంటే అది ట్రోల్ అవ్వచ్చు, కానీ ట్రోల్ ఫేమ్ అయ్యి ఉంటేనే అయిద్ది.
అవును.
వాళ్ళు ట్రోల్ చేసే వాళ్ళు ఇంకా ఫేమ్ చేస్తారు దాన్ని, నాకు తెలుసు.
ఉమ్. ఉమ్.
అది మంచి హిట్ అయింది నాకు ఉంది.
బ్రో లిరిక్స్ ఇప్పుడు ఇట్లా ట్రోల్ చేస్తున్నారు, అసలు ఈ లిరిక్స్ ఏంట్రా బాబు ఇంత గలీజ్గా రాసిరు అని చెప్పేసి, సో దానికి ఏం చెప్తారు? ఆ క్యారెక్టర్ కి తగ్గట్టు రాశారు అనుకోవచ్చా, లేకపోతే నిజంగానే బాలేవా?
అంటే అంటే అది లిరిక్స్ అని కాదన్న, అది కొంచెం వెనకటి కాలం నాటిది.
ఉమ్.
వాళ్ళు మోటుకుంటారు.
ఉమ్.
ఆయన ఆయన కానీ ఆమె పేరు అచ్చమ్మ, ఆ పేర్లను బట్టి వాళ్ళ క్యారెక్టర్ బట్టి ఆ సాంగ్ రాశారు.
ఉమ్.
వాళ్ళు అలానే ఉంటారు, అది మనం తప్పుకు తీసుకోకూడదు.
అంటే ఈ కథ ఉన్నటువంటి ఆ విలేజ్ బ్యాక్ గ్రౌండ్ లో కూడా ఇట్లాంటి భాషనే భాషనే వాడతారు, అందుకోసం అని చెప్పేసి ఇట్లా రాశారని అంటున్నారు.
వాడతారు అదే, అది విలేజ్ బ్యాక్గ్రౌండ్, వాళ్ళు అందుట్లో పాలిటిక్స్ కొంచెం కలుస్తున్నాయి, ఇట్లానే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం మూవీ చూసి అప్పుడు మాట్లాడితే బెటరు.
ఉమ్.
సాంగ్ అయితే చాలా బాగుంది, అది ఇంకా ఇంకో పది సార్లు ఏం చూడొచ్చు, అది బాగుంది.
ఉమ్.
ఆ స్టెప్స్ కానీ ఆయనకున్న గ్రేస్ కానీ.
ఉమ్.
జాన్వీ కపూర్ గారి పోస్ట్ వదిలినప్పుడు మెగా పోస్టర్ ఉంది, అంటే సినిమా ఫ్లాప్ అయ్యేసరికి ఆయనకి ఎందుకో ఆ పేరు తీసేశారు.
ఉమ్.
మళ్ళీ హిట్ అయిన తర్వాత గ్లోబల్ స్టార్ అని ఫ్యాన్స్ చేత అనిపించుకునేలా చేస్తాం. గ్లోబల్ స్టార్ గ్లోబల్ స్టారే, మెగా పవర్ స్టార్ mega power స్టారే.
ఉమ్. ఉమ్. So ఖచ్చితంగా పెద్ది సినిమా మరొక రికార్డ్ క్రియేట్ చేస్తుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా చేస్తుంది. ఆయనకున్న ఆయన డ్యాన్స్ చేస్తారని తెలుసు, ఆయనకున్న గ్రేస్ మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేశాడు. బాగుంది ఆ స్టెప్పులు. అవి వేయాలంటే కూడా కష్టమవుతుంది నార్మల్గా. ఓ ఇరవై ముప్పై సార్లు ప్రాక్టీస్ చేయాలి, డ్యాన్స్ వచ్చినోడు కూడా ప్రాక్టీస్ చేయాలి. అలా ఉంది ఆయన గ్రేస్.
దాంట్లో రామ్ చరణ్ గారి డ్యాన్స్ చాలా బాగుంది.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి రామ్ చరణ్ గారి స్టెప్స్ కానీ, నెక్స్ట్ ఆయన డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి బ్రదరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక కొత్త లుక్లో కొత్త యాంగిల్లో చూపించాలన్న తపనతో మన బుచ్చిబాబు గారు ఆయన్ని ఒక ఇదిలో చూపించారు, చాలా బాగుంది.
ఉమ్. ఉమ్. అలా కొంతమంది ఆ స్టెప్స్ ని కానీ లిరిక్స్ ని కానీ ట్రోల్ చేస్తున్నారు కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు పళ్ళు కాసే చెట్టుకి రాళ్ళ దెబ్బలు అన్నట్టు ఏంటంటే ఏదో ఒక వంక దొరకాలి కదా బ్రదర్, ఏదో ఒకటి చేయాలని చెప్పి ఏదో బురద చల్లాలి అనేది కొంత కంపల్సరీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది
ఉమ్. అంటే మీకు పర్సనల్ గా లిరిక్స్ విన్నప్పుడు ఎట్లాంటి ఫీల్ అనిపించింది? న్యాచురల్ గా అనిపించిందా లేకపోతే నిజంగా బాగలేదు అని అనిపించిందా?
న్యాచురల్గా అనిపించింది బ్రదర్, న్యాచురల్గా అనిపించింది, చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
సినిమా కూడా చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
సో ఈ ఒక్క సాంగ్ తోనే సినిమా మీద మాకు హోప్ పెరిగింది, ఖచ్చితంగా ఇండస్ట్రీ హిట్ కొడతామని ఫ్యాన్స్ చెప్తున్నారు. మీకు ఎట్లా అనిపించింది?
కంపల్సరీ బ్రదర్, ఒక మెగా వారసుడిగా చిరంజీవి గారి వారసుడిగా అయితే కంపల్సరీగా హిట్ కొడతారు రామ్ చరణ్ గారు.
ఉమ్. ఉమ్.
ఫ్యాన్స్ కూడా దాన్ని చాలా బాగా ఆదరిస్తారని చెప్పి అనుకుంటున్నాం బ్రదర్.
ఉమ్. సో చిరంజీవి గారికి రామ్ చరణ్ గారికి మధ్య డాన్స్ లో కొంచెం తేడా, రామ్ చరణ్ గారు ఒక ఫైవ్ మినిట్ లో ఉంటారని అంటున్నారు, మీకు ఏమనిపించింది చూసిన తర్వాత?
ఇండస్ట్రీకి బ్రేక్ డ్యాన్స్ తీసుకొచ్చింది అయితే చిరంజీవి గారు.
ఉమ్.
చిరంజీవి గారి తర్వాత అంటే మన ఇప్పుడు వారసుడిగా ఇప్పుడు ఆయన ఇంకా హై రేంజ్లో ఉంటే ఇంకా బాగుంటుంది కదా.
ఉమ్.
అంటే ఒక విషయంగా చెప్పాలంటే ఇంకా పై స్థాయిలో ఉండాలని మేము కోరుకుంటాం.
ఉమ్. సరే, ఈ సాంగ్ గురించి సినిమా గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు రామ్ చరణ్ గారు?
సినిమా అయితే బ్లాక్ బస్టర్ అవుతుంది.